కవి కులగురువు కాళిదాసు. రచన శ్రీ ఎంవి రామారావు. సంస్కృత మహాకవులలో మహాభారతం రాసిన వ్యాసుడు, రామాయణం వ్రాసిన వాల్మీకి తరువాత కాళిదాసు అగ్రగణ్యుడు. ఆయన రాసిన నాటకం అభిజ్ఞాన శాకుంతలం ప్రపంచ ప్రసిద్ధి చెందింది. అందుకే కవికుల గురువుగా మహాకవి కాళిదాసును మన పండితులు కీర్తిస్తారు. కవులందరికీ గురువు లాంటివాడు. ఆయనలాగా కవిత్వం చెప్పేవాడు ఆనాడు ఈనాడు లేడని మహాపండితులు చెబుతారు. కాళికాదేవి అనుగ్రహంతో కవిగా మారాడు కాబట్టి కాళిదాసుగా పేరు పొందాడు. ఆనాటి రసజ్ఞులు భగవంతుడు ప్రత్యక్షమై ఏమి కావాలో కోరుకో అంటే కాళిదాసు కవిత్వం వినే వరం ఇవ్వమనేవారని నానుడి. ఆయన రాసిన రెండు కావ్యాలు, రెండు ఖండకావ్యాలు, మూడు నాటకాలు ప్రముఖమైనవి. రఘువంశం, కుమార సంభవం కావ్యాలు. రఘువంశంలో శ్రీరాముని వంశంలోని రాజులతో సహా రఘుమహారాజు గూర్చి వ్రాశాడు. కుమార సంభవం కావ్యంలో శివపార్వతుల ప్రేమ, సుబ్రహ్మణ్యుడి పుట్టుక, దేవతల సేనాని అవటం, తారకాసురుని వధ ఇతివృత్తంగా వ్రాశారు. సంస్కృత పంచమహాకావ్యాలలో కాళిదాసు వ్రాసిన రెండు కావ్యాలు రఘువంశము, కుమార సంభవము చోటు చేసుకోవడం విశేషం. మిగిలినవి భారవి వ్రాసిన కిరాతార్జునీయము, మాఘుడు వ్రాసిన శిశుపాలవధ, శ్రీహర్షుడు వ్రాసిన నైషధీయ చరితము. ఈ ఐదు చదివిన వాడిని పండితుడుగా ఆనాడు గుర్తించేవారు. కార్యేషు నాటకం రమ్యం అంటారు. అంటే కావ్యాలలోకెల్లా నాటకం శ్రేష్టమని అర్థము. కాళిదాసు అభిజ్ఞాన శాకుంతల నాటకము ప్రసిద్ధిగాంచింది. అభిజ్ఞానము అంటే గుర్తు అని అర్థం. దుష్యంతుడు శకుంతలకు ఇచ్చిన అంగుళీయకం అనే అభిజ్ఞానం ద్వారా గుర్తించడం ఈ నాటకం ఇతివృత్తం. ఖండకావ్యాలలో ఋతువుల గురించి ఋతుసంహారము, మేఘం ద్వారా ప్రియురాలికి సందేశం ఇతివృత్తంగా మేఘ సందేశం వ్రాశారు. నాటకాల్లో మాళవిక అగ్నిమిత్రం మొదటి నాటకం, విక్రమోర్వశీయము అనేది రెండో నాటకం. ఈ రెండు ప్రేమకావ్యాలు. మూడోది అభిజ్ఞాన శాకుంతలం. కాళిదాసు తన కావ్యాలలో ఉపమాలంకారం రమ్యంగా ఉపయోగించేవాడు. అవంతిరాజు కుమార్తెకు సమస్త విద్యలను నేర్పించడానికి రాజు రాజగురువును నియమించాడు. విద్యను నేర్చుకోవడం పూర్తి అయిన అనంతరం గురుదక్షిణ ఇవ్వడానికి వెళితే ఆ గురువు, నీ సౌందర్యం పాండిత్యం నన్ను వివసుణ్ణి చేశాయి, నన్ను వివాహం చేసుకో అని అడిగాడు.
ఆమె, మీరు నాకు గురువు, తండ్రితో సమానము, అలాంటి భావనలు మీ మనస్సులోంచి తీసివేయండని చెప్పి అంతఃపురానికి వచ్చింది. ఆ తరువాత ఆ విషయం ఆమె మర్చిపోయింది. రాజగురువు క్రోధంతో ఆమెకు పండితుడు కాని వాడితో వివాహం అయ్యేలా చూస్తానని శపథం పట్టాడు. కొంతకాలం పిదప రాజు తన కుమార్తెకు భర్తగా మంచి పండితుడిని చూడమని రాజగురువును ఆదేశించాడు. తన శపథం నెరవేరే అవకాశం వచ్చిందని సంతోషించి మూర్ఖుడు అజ్ఞాని కోసం వెతకడం ప్రారంభించాడు రాజగురువు. అడవిలో ఒకనాడు గంగడు అనే గొర్రెల కాపరి చెట్టు మీద తన కూర్చున్న కొమ్మను నరుకుతూ కనిపించాడు. వాడు పామరుడు, గొంగళి కప్పుకున్న గొర్రెల కాపరి. అందంగా ఉన్న అతడు తనకి పనికి వస్తాడని తలచి, నా మాట వింటానంటే రాజకుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పాడు. అందుకు గంగడు రాజకుమార్తెతో పెళ్లి చేస్తానంటే ఏదైనా చేస్తాను అన్నాడు. నీవు నేను చెప్పే వరకు ఏమీ మాట్లాడకూడదు అని అన్నాడు. సరే అని గంగడు ఒప్పుకున్నాడు. తరువాత గంగడిని తీసుకువచ్చి మంచి దుస్తులు వేసి రాజు తదితరులతో ఎలా ప్రవర్తించాలో నేర్పించాడు రాజగురువు. ఆ తరువాత రాజు ముందుకు తీసుకువెళ్ళి, ఇతడు మంచి పండితుడు, రాజకుమార్తెకు తగిన వరుడు అని చెప్పాడు. దానికి రాజు సమ్మతించి వివాహం చేశాడు. వివాహం అయిన అనంతరం వధూవరులను గదిలోకి పంపారు. రాజకుమార్తె తాను మోసపోయానని తెలుసుకుంది. వెంటనే భర్తకు సరస్వతీ స్తోత్రం మంత్రోపదేశం చేసి కాళికాదేవి గుడిలో అమ్మ కరుణించే వరకు ధ్యానం చేసి ఆ తరువాత ఇంటికి రమ్మని చెప్పింది. రాజభవనం నుంచి రహస్యదారిలో గుడికి తీసుకువచ్చి వదిలింది. అప్పుడు గంగడు అమ్మవారి స్తోత్రం చదువుతూ కూర్చున్నాడు. కాళికాదేవి రాత్రుల్లో నగర సంచారం చేస్తారని ప్రజలు నమ్మేవారు. ఆనాడు నగర సంచారం ముగించుకుని దేవాలయానికి వచ్చిన కాళికాదేవి ఇతన్ని చూసి కరుణించి అతని నాలుక మీద బీజాక్షరాలు వ్రాసింది. దాంతో కాళికాదేవి కృపతో పండితుడుగా మారిన కాళిదాసు నోటి వెంట ఆమెను స్తుతిస్తూ, మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్రనీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి అంటూ శ్యామలాదండకం వచ్చింది. కాళిదాసు రాసిన శ్యామలాదండకం నేటికీ భక్తులు చదువుకుంటూనే ఉన్నారు. నీవు మహాపండితుడిగా ప్రపంచ ప్రసిద్ధి చెందిన కావ్యాలు వ్రాస్తావని దీవించింది అమ్మవారు. అంత రాజకుమార్తె చెప్పిన విధంగా ఆ రహస్యదారిలో రాజభవనానికి వచ్చాడు. భార్యని చూసి నమస్కరించాడు. ఆమె అస్తి కచ్చిత్ వాక్ విశేష అని సంస్కృతంలో అడిగింది. అంటే ఏమైనా కొంచెం పాండిత్యం వచ్చిందా అని దాని అర్థం.
మళ్ళీ కాళిదాసు అవే పదాలను ఉచ్చరించి, నేను ఈ నాలుగు పదాలను ప్రారంభ శ్లోకంగా కావ్యాలు వ్రాసి నీ పేరు ఆచంద్రార్కం చేస్తానని, నీవు నా గురువువి అంటూ ఆమె పాదాలకు నమస్కరించాడు. ఆమె, అయ్యో మీరు నా భర్త, అలా చేయరాదు అంది. అంత కాళిదాసు, నీవు నాకు సరస్వతీ మంత్రోపదేశం చేసిన మాతవు అన్నాడు. నేను నీ భార్యను అని ఆమె ఎంత ప్రాధేయపడినా పట్టించుకోలేదు. దాంతో ఆమెకు ఆగ్రహం కలిగి నీ మరణం ఒక స్త్రీ వల్ల జరుగుతుందని శపించింది. నీ శాపం కూడా నాకు శిరోధార్యమని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కాళిదాసు. అక్కడి నుంచి వెళుతూ ఉండగా ధారనగర రాజు భోజుడు కళాపోషకుడు, స్వయంగా కవి, ఆయన కవులను ఆదరిస్తాడని విని ఆ నగరం చేరుకున్నాడు. అక్కడ ఇద్దరు బ్రాహ్మణులు వారిలో వారిలా అనుకుంటున్నారు, భోజరాజుకు కవిత్వం అంటే ఇష్టము, ఆయనకు కవిత్వం చెబితే అక్షరలక్షలు ఇస్తారు అని తమకు కవిత్వం రాదని వాపోతున్నారు. వారు వచ్చిరాని పాండిత్యంతో భోజనం దేహీ రాజేంద్ర అని మొదటి పండితుడన్నాడు. రెండోవాడు నెయ్యితో భోజనం బాగుంటుందని ఘృతసూప సమన్వితం అన్నాడు. ఆ తరువాత ఎంత ప్రయత్నించినా రెండో పాదం స్ఫురించలేదు. అక్కడే ఉన్న కాళిదాసు వీరి మాటలు విని రెండో పాదం మాహిషంచ శరశ్చంద్ర చంద్రికాధవళం దధీ అన్నాడు. తెల్లని వెన్నెల లాంటి పెరుగు కూడా ఉంటే బాగుంటుందని అర్థము. ఆ మాటలు అని కాళిదాసు వెళ్ళిపోయాడు. వారు కాళిదాసు రెండో పాదం విని వెంటనే వ్రాసుకుని భోజునికి వినిపించారు. ఆయన ఆ రెండో పాదం వీరు వ్రాయలేదని గ్రహించి నిజం చెప్పమని చెబితే రెండో పాదానికి మాత్రము అక్షరలక్షలు ఇస్తానన్నాడు. అంతవారు కాళిదాసు ఎవరో తెలియదని ఆయన మా మాటలు విని రెండో పాదం పూర్తి చేశామని చెప్పారు. భోజరాజు కొలువులో ముగ్గురు పండితులుండేవారు. వారు ఏకసంథాగ్రాహి, ద్విసంథాగ్రాహి, త్రిసంథాగ్రాహి. అంటే ఒకసారి చెప్పింది మొదటివాడు గుర్తుపెట్టుకుని యథాతథంగా చెప్పగలడు. రాజు వద్దకు వచ్చిన కొత్త పండితుడు చెప్తే అతను చెప్పింది గుర్తుపెట్టుకొని అదే పొల్లుపోకుండా చెప్పి అది గతంలో వచ్చిన పాత కవిత్వం అనేవాడు. ఏకసంతాగ్రాహికి కొంచెం నత్తి ఉండేది. రెండోవాడు మూడోవాడు కూడా మొదటివాడు చెప్పిందే రాజుకు చెప్పి తప్పుదోవ పట్టించేవారు. ఈ విషయం తెలియక రాజు నమ్మేవాడు. వీరి విషయం గ్రహించిన కాళిదాసు వారి వద్దకు వచ్చి తేలికైన కవిత్వం చెప్పి వారిని భోజరాజు దర్శనం చేయించమన్నాడు. వారు కాళిదాసుతో తమకు ప్రమాదం లేదని రాజు వద్దకు తీసుకువెళ్లారు. భోజరాజు వద్దకు రాగానే కష్టమైన పదబంధంతో నోరు తిరగని పదాలతో శ్లోకం చెప్పాడు. దాంతో ఏకసంతాగ్రాహి తన నత్తి వల్ల కష్టమైన పదాలుండడం వల్ల పలుకలేకపోయాడు. దాంతో కాళిదాసు ప్రతిభను భోజరాజు గుర్తించాడు. మరో పద్యం చెప్పమన్నాడు.
భోజరాజు కీర్తి దిగంతాలకు వ్యాపించి అన్నీ తెల్లగా మారాయని పద్యం చెప్పాడు. అంత రాజు లేచి తన సింహాసనం తూర్పు వైపుకు తిప్పుకున్నాడు. కాళిదాసు రాజుకు తాను చెప్పిన పద్యం నచ్చలేదేమోనని ఆ వైపుకు తిరిగి అభివాదం చేసి, తెల్లనైన సముద్రాలలో పాలసముద్రం ఏదో తెలియక విష్ణువు, కైలాస పర్వతం ఏదో తెలియక శివుడు, తన వాహనం హంస ఏదో తెలియక బ్రహ్మ, ఐరావతం ఏదో తెలియక ఇంద్రుడు కంగారు పడ్డారని వర్ణించాడు. అంతట భోజుడు దక్షిణం వైపు తన సింహాసనాన్ని తిప్పుకున్నాడు. మళ్లీ కాళిదాసు అటు వైపుకు వెళ్ళి నమస్కరించి మరో పద్యం చెప్పాడు. మీ కీర్తి వల్ల లోకాలు తెల్లవవడం వల్ల బ్రహ్మ పాలు నీళ్లు కలిపి హంసను గుర్తించడానికి పక్షుల ముందు పెడుతున్నాడు. చక్రధారి సముద్రాలన్నీ పరీక్షిస్తూ పాలసముద్రమైతే పెరుగు కలిస్తే తోడుకుంటుందని పెరుగు తీసుకుని పాలసముద్ర వేట ప్రారంభించాడు. పరమేశ్వరుడు తన మూడో కన్ను తెరిచి తెల్లని కైలాస పర్వతం గుర్తించేందుకు పర్వతాలన్నింటినీ భస్మం చేస్తున్నాడు. అలా మూడు లోకాలు భోజుని కీర్తి వల్ల అతలాకుతలమవుతున్నాయని కాళిదాసు చెప్పాడు. దాంతో భోజరాజు తన సింహాసనాన్ని పడమర వైపుకు మార్చాడు. అంత కాళిదాసు మళ్లీ అభివాదం చేసి మరో శ్లోకం చెప్పాడు. విద్వత్ రాజులలో మణిపూసైన భోజరాజు కీర్తిని బ్రహ్మ తూచాలని తలచాడు. త్రాసు తెచ్చి ఒక పక్క భోజరాజు కీర్తిని పెట్టాడు, మరోవైపు కైలాస పర్వతం పెట్టాడు. బరువు చాలక శివుడిని కూర్చోపెట్టినా, పార్వతిని, చంద్రుణ్ణి, గంగను, వాసుకిని ప్రార్థించి కూర్చోపెట్టినా రాజు కీర్తితో సరిపోలేదని చెప్పాడు. అప్పుడు రాజు తన సింహాసనాన్ని ఉత్తర వైపుకు మార్చుకున్నాడు. అంత కాళిదాసు తన పద్యం రాజుకు నచ్చలేదని భావించి మరో పద్యం చెప్పాడు. నారదమునికి స్వర్గం నుంచి వస్తున్న గోపాలుడు ఎదురుపడ్డాడు. ఎక్కడికి వెళుతున్నావని అడిగాడు. మునివర్యా, కామధేనువు దూడకు గడ్డి తేవడానికి భూలోకం వెళుతున్నానని చెప్పాడు. భోజుడి అపార దానగుణం విని కామధేనువు సిగ్గుతో వట్టిపోయిందన్నారు. పాలు లేక దూడకు గడ్డి తేవడానికి వెళుతున్నానన్నాడు. అయ్యో, నీ శ్రమ వృధా, భూలోకంలో భోజరాజు యొక్క శత్రువులు మొత్తం గడ్డి తినేశారని నారదముని చెప్పాడు. అంటే భోజరాజు ఆయన శత్రువుల చేత గడ్డి కరిపించాడని, ఇప్పుడు శత్రువులే లేరని దాని అర్థం. దాంతో రాజు సింహాసనం తూర్పు వైపుకు మార్చి దిగివచ్చి, ఓ మహాకవి, నీకు నా ప్రణామములు. నా రాజ్యం నలుదిక్కులు నీ కవిత్వానికి ధారపోశాను. ఇప్పుడు నేను నీ బానిసను, నీవు ఏమి చెబితే అది చేస్తానని కౌగిలించుకుని తీసుకువచ్చి తన సింహాసనం మీద కూర్చోపెట్టాడు కాళిదాసుని. అంత కాళిదాసు, మీ ఆదరం కోసం వచ్చాను, మీ రాజ్యాన్ని మీకే ధారపోస్తున్నాను అన్నాడు. అంతటా సంతోషంతో రాజు కాళిదాసును ఆస్థానకవిగా నియమించి ఆయనతో ఎంతో సన్నిహితంగా కలిసిపోయాడు.
భోజకాళిదాసుల అపూర్వ ద్వయం గురించి ఎన్నో కథనాలు పండితుల ప్రశంసలను పొందాయి. తన భార్య మొదట్లో పలికిన అస్థి వాక్ కచ్చిత్ విశేష అన్న దాంట్లో అస్థి అనే పదంతో ప్రారంభించి కుమార సంభవం కావ్యం రాశాడు. వాక్ పదంతో రఘువంశం ప్రథమ పద్యంలో రచించాడు. కచ్చిత్ అనే పదంతో మేఘ సందేశం ఖండకావ్యాన్ని ప్రారంభించాడు. విశేష పదంతో ఋతుసంహారం ఖండకావ్యం ప్రారంభ శ్లోకంగా వ్రాసి ఆమెకు ఇచ్చిన మాట నిలుపుకున్నాడు కాళిదాసు. ఒకసారి భోజరాజుకు కాళిదాసుకు మధ్య చిన్న గొడవ వచ్చింది. కాళిదాసు రాజుని వదిలి వెళ్ళిపోయాడు. కాళిదాసు రాజనర్తకి ఇంటిలో తలదాచుకున్నాడు. కాళిదాసును మళ్లీ సభకు రప్పించాలని భోజుడు పండితులకు ఒక సమస్య ఇస్తాడు. సమస్య ఇచ్చి దీన్ని పూరించిన వారికి అక్షర లక్షలు ఇస్తానన్నాడు. అది కాళిదాసు మాత్రమే పూరించగలడని భోజరాజుకు తెలుసు. ఆ సమస్య ఏంటంటే, కమలే కమలోత్పత్తి శ్రూయతే నతు దృశ్యతే. పద్మంలోంచి మరో పద్మం పుట్టిందని విన్నాము, కానీ కళ్ళతో చూడలేదని దీని అర్థం. ఆ పదాన్ని నర్తకి విని కాళిదాసుతో చెబుదామని వెళితే కాళిదాసు నిద్రపోతున్నాడు. గోడ మీద బొగ్గుతో రాజు ఇచ్చిన సమస్య రాసింది. నిద్రలేచిన కాళిదాసు గోడ మీద ఉన్న సమస్యను చదివి ఈ విధంగా పూరించాడు. బాలే తవ ముఖం భోజే దృష్టం ఇందీవరద్వయం. ఓ ముగ్ధురాలా, నీ ముఖమనే పద్మంలో కళ్ళు అనే పద్మాలు ఉన్నాయని అర్థం. తెల్లవారిన తర్వాత నర్తకి చూసి ఈ పద్యానికి రాజు అక్షరలక్షలు ఇస్తాడని దురాశతో కాళిదాసు ఎప్పుడైనా రాజును కలిస్తే నిజం తెలుస్తుందని ఆహారంలో విషం కలిపి చంపి సభకు వెళుతుంది. రాజు ఆమె చెప్పింది విని ఇది కాళిదాసు కవిత్వం అని గ్రహించి, నీవు రాస్తే ఆమెను బాలే అని ఎందుకు రాస్తావు అని నిర్బంధించగా అసలు నిజం వెల్లడిస్తుంది. అంత భోజుడు కాళిదాసు మరణానికి దుఃఖించి మహాకవికి అంత్యక్రియలు జరిపిస్తాడు. ఆ విధంగా కాళిదాసు భార్య పెట్టిన శాపము ఈ స్త్రీ రూపంగా నిజమైంది. ఎంతో కీర్తి గడించిన కాళిదాస కవి ఆయన కావ్యాల రూపంలో నేటికీ చిరస్మరణీయుడుగా ఉన్నాడు. కాళిదాసు ఉజ్జయిని నగరాధీశుడు విక్రమాదిత్యుడు కొలువులో కవి అనే మీమాంస ఉంది. ఆయన రచనల్లో ఉజ్జయినిని పోలిన వర్ణన ఉండడము, రాజు కొలువులో ఉన్న దండకవితో వివాదం తదితర అంశాలను పరిగణనలోకి తీసుకుంటే ఆరవ శతాబ్దికి చెందిన కవిగా చరిత్రకారులు భావిస్తారు. అలాగే ఆయనను భారతీయ షేక్స్పియర్గా భావిస్తారు. ఆయన రచనల్లో పరిసరాల వర్ణన, ఆయా ప్రదేశాల ప్రాముఖ్యత వివరించడం విశేషం.